Hi friends, welcome to Shyam Institute daily current affairs. July 21, 2024 నాటి ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. July 21, 2024 current affairs headline చూసినట్లయితే దాశరథి కృష్ణమాచార్య పురస్కారాన్ని 2024 సంవత్సరానికి ప్రకటించడం జరిగింది. ఎవరికి ప్రకటించారు, దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. The కాస్పోర్ విక్రమ్ సారాభాయ్ మెడల్ 2024 సంవత్సరానికి ఒక శాస్త్రవేత్తకి ఇవ్వడం జరిగింది. సో ఎవరు ఇవ్వడం జరిగింది, దానిపైన విశేషాలు చూద్దాం. గాంధీ మండేలా అవార్డు 2020 సంవత్సరానికి ఎవరికి ఇచ్చారు, దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి పదవీ కాలం పూర్తి కాకముందే యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోని తన రాజీనామాను చేయడం జరిగింది యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా, దానికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి జాతీయ కుటుంబ వినియోగ వ్యయ సర్వే 2022-23 సంబంధించిన విషయంలో పడుతున్నటువంటి ఒక సమాచారం ఇవ్వడం జరిగింది ఒక ఆర్టికల్ రూపంలో, దానికి సంబంధించిన విశేషం చూద్దాం. భారత ఫుట్బాల్ జట్టు ప్రధాన కోచ్గా, ఓకేనా, సో మనోలో మార్కెజ్, స్పెయిన్ దేశానికి చెందినటువంటి మనోలో మార్కెజ్ నియమితులు కావడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. ఇవన్నీ మనకి 21 July 2024లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. దీనిపైన ఉన్నటువంటి సో మిగతా అంశాలు మనం చూద్దామండి. సో మరి దాశరథి కృష్ణమాచార్య పురస్కారం అండి. ఈ మధ్య కాలంలో మనకు సో దాశరథి కృష్ణమాచార్య పేరుతో 2 అవార్డులు వచ్చాయి. సో మరి దాశరథి కృష్ణమాచార్య గారు సో మనకి ఇక్కడ తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా మరిపేట ప్రాంతానికి చెందినవారు. సో మనకి దాశరథి కృష్ణమాచార్య గారు. మరి దాశరథి కృష్ణమాచార్య గారి ఇంపార్టెన్స్ ఉంది ఈసారి. ఎందుకోసం అంటే వారి యొక్క శత జయంతిని జరుపుకుంటున్నాం అనమాట. శత జయంతి జరుపుకుంటున్నాం. ఆ నేపథ్యంలో ఈ పురస్కారానికి ఎంతో ఇంపార్టెన్స్ ఉంది. ఒకటి వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయలు తెలుగు భాష నిలయం వాళ్ళు ఒకటి ఇస్తారు అవార్డు హైదరాబాద్ కేంద్రంగా. ఇంకొకటి దాశరథి కృష్ణమాచార్య ఈ పురస్కారాన్ని మాత్రం సో ఎవరు ఇస్తారంటే మనకు తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. శ్రీకృష్ణ దేవరాయ తెలుగు భాష నిలయం వాళ్ళు ఇచ్చేది సో మహాకవి దాశరథి కృష్ణమాచార్య సాహిత్య పురస్కారం. అదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అవార్డు వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ఇచ్చే అవార్డు వచ్చేసి ఇక్కడ దాశరథి కృష్ణమాచార్య పురస్కారం. సో జూకంటి జగన్నాథం గారికి ఇవ్వడం జరిగిందండి, ప్రకటించడం జరిగింది. జూకంటి జగన్నాథం గారికి ప్రకటించడం జరిగింది. సో మరి మట్టి కవిగా ఇతను ఎంతో ఖ్యాతి పొందడం జరిగింది. సో జూకంటి జగన్నాథం గారు. సో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అవార్డు, ఈ అవార్డు గ్రహీతకి మరి 1,01,116 రూపాయలు ఇవ్వబోతున్నారు. అండ్ వీరు మరి దాశరథి కృష్ణమాచార్య పురస్కారం 2024 సంవత్సరానికి పొందినటువంటి జూకంటి జగన్నాథం గారి యొక్క మరి స్వస్థలం ఎక్కడంటే ఇది మనకి రాజన్న సిరిసిల్ల జిల్లా తంగలపల్లి గ్రామానికి చెందినవారు మనకు జూకంటి జగన్నాథం గారు అనమాట. 16 కవితా సంకలనాలు, కవితల పైన ఒక 16 పుస్తకాలు రాయడం జరిగిందండి.
అంతేకాకుండా ఈ 16 కవితా సంకలనం రాస్తే 11 అవార్డులు వచ్చాయంటే, వీరి యొక్క 11 పురస్కారాలు వీరికి లభించాయంటే అందులో ఎంత ఒక సంబంధించినటువంటి సాహిత్య విలువలు ఉంటే ఆ సంబంధించిన ఖ్యాతి గడించడం జరుగుతుందనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనకి ఇంపార్టెన్స్గా ఉంటుంది. 2 అవార్డ్స్ ఉన్నాయండి దాశరథి కృష్ణమాచార్య గారి పేరు పైన. దాశరథి కృష్ణమాచార్య పురస్కారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అలా కాకుండా మహాకవి దాశరథి కృష్ణమాచార్య సాహిత్య పురస్కారం అంటే అది హైదరాబాద్లోని శ్రీకృష్ణదేవరాయ తెలుగు భాష నిలయం వాళ్ళు ఇస్తారు. 2024 సంవత్సరానికి దాశరథి కృష్ణమాచార్య పురస్కారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జూకంటి విశ్వనాథం గారికి ఇవ్వడం జరిగింది. వీరు మట్టి కవిగా ప్రసిద్ధులు. రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినవారు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగెళ్లపల్లి గ్రామానికి చెందినవారు. అండ్ మహాకవి దాశరథి కృష్ణమాచార్య సాహిత్య పురస్కారం సో మరి శ్రీకృష్ణదేవరాయ తెలుగు భాష నిలయం వాళ్ళు ఇస్తే ఈసారి అవార్డు మరి ప్రజా వాగ్గేయకారుడుగా గుర్తించబడ్డ మరి తెలంగాణ గీతాన్ని రాసినటువంటి మరి అందెశ్రీ గారికి ఈసారి అందించడం జరుగుతుంది అన్నమాట. రెండు మనకి సో ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందండి. ఓకేనా? సో నెక్స్ట్ చూద్దామండి. The Caspar Vikram Sarabhai medal అండి. ఈ కాస్పోర్ అనే సంస్థ అండ్ ఇస్రో సంస్థ సంయుక్తంగా ఈ అవార్డుని ఇస్తాయండి. సో కాస్పోర్ అంటే ఏంటంటే committee on the space research అని చెప్పేసి అంటాం. ఇది ఒక సంస్థ, ఇది an international body affiliated to the United Nations through అని చెప్పేసి ఒక అన్కోపస్ అని చెప్పేసి అంటాం. ఈ అన్కోపస్ అని చెప్పి అంటే యునైటెడ్ నేషన్స్ సంబంధించినటువంటి ఐక్యరాజ్య సమితి ఒక శాస్త్ర సాంకేతిక విషయాలపైన చూసుకున్నటువంటి సంస్థ అన్కోపస్ అండ్ ఒక ఇస్రో వాళ్ళు సంయుక్తంగా ఇచ్చినట్లు అవుతుంది ఈ అవార్డు. అంటే ఇక్కడ ఏంటంటే అవార్డు పేరు వచ్చేసి the Caspar అంటే the Caspar Vikram Sarabhai medal. COSPAR అంటే అర్థం ఏంటంటే ఇక్కడ the committee on the space research అనమాట. ఇది ఒక అంతర్జాతీయ సంస్థ. మన భారతదేశంలో ఉన్నప్పుడు కూడా ఇది ఐక్యరాజ్య సమితికి అనుబంధంగా పనిచేస్తుంది ఆ సంస్థ అండ్ ఇస్రో సంస్థలు సంయుక్తంగా ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అందుకోసమే ఇస్రోకి మనకి ఇస్రో తొలి చైర్మన్ అన్న, ఇస్రో వ్యవస్థాపనలో దాన్ని స్టార్ట్ చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించిన శాస్త్రవేత్త విక్రమ్ సారాభాయ్. సో వారి పేరు పైన ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఈసారి ప్రొఫెసర్ అనిల్ భరద్వాజ్ గారికి ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ అవార్డు అండి ఇప్పుడు. సో మరి కాస్పర్ విక్రమ్ సారాభాయ్ మెడల్ 2024కి ఎవరికి ఇవ్వడం జరిగింది? సో ఇది మనకి ఇంపార్టెంట్గా ఉంటుంది. ఎందుకోసం అంటే మనకి ఇక్కడ శాస్త్రీయ రంగాల్లో ఇచ్చేది ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం చూసాం. ఇప్పుడు ఆర్యభట్ట అవార్డు వచ్చింది 2024 ఆర్యభట్ట అవార్డుని మనకి ఒక సుబ్బారావు గారికి ఇవ్వడం జరిగింది. పావులూరు సుబ్బారావు గారు అనంత టెక్నాలజీ సంస్థకు చెందినవారు. అలాంటి నేపథ్యం అన్నమాట ఇక్కడ కూడా. సో ఇస్రో అండ్ కాస్పర్ సంస్థలు ఇచ్చే విక్రమ్ సారాభాయ్ మెడల్ పొందినవారు ప్రొఫెసర్ అనిల్ భరద్వాజ్ ఒక శాస్త్రవేత్తకి ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇస్రో గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. ISRO Indian Space Research Organisation 1969 August 15 ఏర్పాటు చేయబడినటువంటి సంస్థ ఇస్రో. ఇస్రో ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడ ఉందండి? బెంగళూరులో ఉందండి.
మరి ఎన్నో ఎన్నో సంబంధించిన పరిశోధన చేస్తుంది, ఎన్నో మైల్ స్టోన్స్ని అందిస్తున్న సంస్థ మనకి అంతరిక్షంలో ఒక ఎన్నో మైలురాళ్ళు సొంతం చేసుకున్న సంస్థ మన ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ సంస్థ. మరి ఇస్రోకి ప్రజెంట్ చైర్మన్గా ఎవరున్నారు? ప్రజెంట్ ఇస్రో చైర్మన్ వచ్చేసి అంటే డాక్టర్ సోమనాథ్ గారండి. ఇటీవల కాలంలోనే డాక్టర్ సోమనాథ్ గారు ఐఐటి మద్రాస్ చేత, ఐఐటి మద్రాసులో మెకానిక్స్లో థీసిస్ రాసినందుకు వారు ఒక పిహెచ్డి డిగ్రీని కూడా ప్రజెంట్ చేయడం జరిగిందనమాట. ఇటీవల కాలంలో ఎస్ సోమనాథ్ గారు ఒక ఐఐటి మద్రాస్ చేత డాక్టరేట్ పొందడం జరిగింది. అంటే గౌరవ డాక్టరేట్ కాదండి, డాక్టరేట్ అంటే వారు రాసినటువంటి థీసిస్కి వాళ్ళు చేసినటువంటి పరిశోధన ఏ విభాగం అంటే మెకానిక్స్లో ఆ పరిశోధన చేసినందుకు కానీ డాక్టర్ ఎస్ సోమనాథ్ గారికి ఒక ఐఐటి మద్రాస్ చేత సో డాక్టరేట్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. So Gandhi Mandela award. So మరి గాంధీ మండేలా అవార్డుని సో గాంధీ 150 జయంతి సందర్భంగా, మహాత్మా గాంధీ 150వ జయంతి సందర్భంగా 2019లో దీన్ని ప్రారంభించడం జరిగింది గాంధీ మండేలా ప్రైజ్ని. 2019లో తొలిసారి ఈ అవార్డుని ఎవరికి ఇవ్వడం జరిగిందంటే సో టిబేటన్ ఆధ్యాత్మిక మత గురువు అయినటువంటి దలైలామా టిబేటన్ ఆధ్యాత్మిక మత గురువు అయినటువంటి దలైలామాకి ఇవ్వడం జరిగిందండి. సో మరి గాంధీ అండ్ మండేలా అంటే ఇక్కడ మహాత్మా గాంధీ, మండేలా అంటే నెల్సన్ మండేలా గారు. సో నెల్సన్ మండేలా మరి ఒక దక్షిణాఫ్రికాకు చెందినటువంటి ఒక పోరాట యోధుడు నెల్సన్ మండేలా. దక్షిణాఫ్రికాలో శ్వేత జాతీయుల పాలన అంతం గురించి సో మరి ఎంతో పోరాటం చేశారు. 27 సంవత్సరాలు జైల్లో ఉన్నటువంటి వారు సో నెల్సన్ మండేలా. మరి నెల్సన్ మండేలా పోరాట ఫలితంగా ఆ శ్వేత జాతుల పాలన అంతమైంది, నల్ల జాతుల పాలన వచ్చింది. తొలి నల్లజాతి అధ్యక్షుడిగా 1994లో గుర్తించబడ్డవారు ప్రమాణ స్వీకారం చేశారు. దక్షిణాఫ్రికాకు తొలి నల్లజాతి అధ్యక్షుడిగా ఎవరండి మనకు నెల్సన్ మండేలా. మరి Nelson Mandela so Gandhi, so మరి మహాత్మా గాంధీ భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో తనదైన పాత్రను పోషించినటువంటి మహాత్మా గాంధీ ఇద్దరి పేరు పైన గాంధీ మండేలా ఫౌండేషన్ ఏర్పాటు చేసి 2019 నుండి గాంధీ మండేలా అవార్డుని ఇస్తున్నారు. మరి 2020 సంవత్సరానికి ఈ అవార్డుని ఎవరికి ఇవ్వడం జరిగిందంటే సో ప్రముఖ న్యాయ కోవిదుడు, ఒక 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 సంబంధించినటువంటి ఒక పోరాట యోధుడు, మానవ హక్కుల ఉద్యమకర్త, సాంఘిక సంక్షేమ కార్యకర్త అయినటువంటి ఒక రిగుబెర్టా మెంచూతుం. ఎవరండి? రిగుబెర్టా మెంచుతుం గ్వాటెమాలా దేశానికి చెందినవారు. అంతేకాదండి వీరి గురించి ఇంకొక విషయం ఉంది. వీరు 1992 సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతిని కూడా పొందడం జరిగింది అనమాట, శాంతి విషయంలో వారు చేసినటువంటి పోరాట స్ఫూర్తికి. సో అలాంటి వారికి మరి రిగోబెర్టా మెంచుతుం అనే గ్వాటమాలా దేశం చెందిన వారికి 2020 సంవత్సరానికి గాంధీ మండేలా అవార్డుని ఇవ్వడం జరిగింది. Very important. So award ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరు ఇస్తారు, అంతేకాకుండా 2020లో ఈ అవార్డు పొందినటువంటి రిగోబెర్టా మెంచుతుం యొక్క ప్రత్యేకత ఏంటంటే వీరు గ్వాటెమాలా దేశం చెందినవారు. గతంలో వీరికి నోబెల్ శాంతి బహుమతి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం యాక్చువల్గా 2019లో ప్రారంభించిన తర్వాత వెంటనే కరోనా రావడం, పాండమిక్ రావడం, అదొకటి లాక్డౌన్ రావడం వల్ల ఇది కొంచెం లేటుగా చేస్తున్నారు. మరి ఈ క్రమంలోనే ప్రతి సంవత్సరం కూడా ఈ అవార్డుని ఇవ్వాలని అనుకుంటున్నారు. ఏ రోజు ఇవ్వాలనుకుంటున్నారంటే జూలై 18 ఇవ్వాలనుకుంటున్నారు. ఎందుకు జూలై 18 ఇంపార్టెన్స్ ఏంటంటే ఇక్కడ నెల్సన్ మండేలా జయంతి అండి. అది నెల్సన్ మండేలా జయంతిని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ నెల్సన్ మండేలా దినోత్సవంగా, అంతర్జాతీయ సోషల్ జస్టిస్ డే కూడా మనం జరుపుకుంటామన్నమాట. అంతర్జాతీయ మరి నెల్సన్ మండేలా దినోత్సవం ఐక్యరాజ్య సమితి గుర్తించింది. ఐక్యరాజ్య సమితి ఎవరి జయంతిని అంతర్జాతీయ నెల్సన్ మండేలా దినోత్సవం అంటే ఏ రోజున అంతర్జాతీయ నెల్సన్ మండేలా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం? అంతర్జాతీయ నెల్సన్ మండేలా దినోత్సవం అండి. అంతర్జాతీయ మరి నెల్సన్ మండేలా దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటామంటే జూలై 18న మనం జరుపుకోవడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇది అంతర్జాతీయ నెల్సన్ మండేలా దినోత్సవం. The long walk to freedom అనేది ఒక నెల్సన్ మండేలా యొక్క ఆత్మకథ వచ్చేసి the long walk to freedom అండి. The long walk to freedom అనేది, the long walk to freedom అనేది, వాక్ టు ఫ్రీడమ్ అనేది ఎవరి యొక్క రచన అని చెప్పేసి అంటే ఇది నెల్సన్ మండేలా గారి యొక్క రచన. అరే మన మహాత్మా గాంధీ గారి యొక్క రచన మనకు ఆత్మకథ చూసినట్లయితే the story of my experiments with truth అండి. The story of my experiment with truth, my experiments with సత్యంతో నా శోధన అని చెప్పేసి ఉంటుందండి. సత్యంతో పరిశోధన, the story of my experiments with truth అనే పుస్తక రచన వచ్చేసి మహాత్మా గాంధీ. గాంధీ గారి యొక్క జయంతి అయిన అక్టోబర్ 2ని ఐక్యరాజ్యసమితి ఎలా ప్రకటించిందంటే అంతర్జాతీయ అహింస దినోత్సవం. అక్టోబర్ 2 మనం ఎలా జరుపుకుంటాం? ఐక్యరాజ్యసమితి సూచించింది అంతర్జాతీయ అహింస దినోత్సవం జరుపుకుంటున్నాము. అంతర్జాతీయ అహింస దినోత్సవం అనేది ఎవరి యొక్క, అంతర్జాతీయ అహింస దినోత్సవం అనేది ఎవరి యొక్క జయంతిని ఐక్యరాజ్యసమితి ఇలా జరుపుకుంటుందంటే అక్టోబర్ 2 మహాత్మా గాంధీ జయంతి. ఆ నేపథ్యం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి యూపీఎస్సి. యూపీఎస్సి అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, ఒక కాన్స్టిట్యూషన్ బాడీ. మరి ఒక సివిల్ సర్వీసెస్తో పాటుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసిన సంస్థ యూపీఎస్సి. మరి యూపీఎస్సి చైర్మన్ అయినటువంటి మనోజ్ సోని వీరు రాజీనామా చేయడం జరిగిందనమాట. ఇటీవల కాలంలోనే యూపీఎస్సిలో పూజా ఖేడ్కర్ అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి మహారాష్ట్రకు చెందిన వీరిపైన తప్పుడు పత్రాలు ఆ విధంగా సబ్మిట్ చేసి ఒక నా యూపీఎస్ సివిల్ సర్వెంట్ అంటే అయిందని చెప్పేసి ఆమె పైన ఒక క్రిమినల్ కేసు కూడా నమోదు చేయడం జరిగిందనమాట. ఇలాంటి నేపథ్యంలో మరి ఒక నా యూపీఎస్సీ చైర్మన్ రాజీనామా చేయడం మనకు న్యూస్లో ఉంది. మరి 2017 సంవత్సరంలోనే యూపీఎస్సీ సభ్యులుగా చేరిన మనోజ్ సోని 2022 ఏప్రిల్ 5 నుంచి వీరు చైర్మన్గా నియమితులు కావడం జరిగింది. వీరి పదవీ కాలం 2029 మే 15 వరకు ఉన్నది పదవీ కాలం. కానీ తన పదవీ కాలం ముందే రాజీనామా చేయడం జరిగింది మనోజ్ సోని. వీరు గుజరాత్ రాష్ట్రానికి చెందినవారు. మరి గుజరాత్ రాష్ట్రంలో గతంలోనే ఒక విశ్వవిద్యాలయానికి అతి చిన్న వయసులో కూడా వీరు వైస్ ఛాన్సలర్గా పనిచేయడం జరిగింది అనమాట. కాబట్టి ఎవరైనా రాజీనామా చేసినా కొంచెం వార్తల్లో ఉన్నా మనకి అడుగుతాడు కాబట్టి ఇక్కడ యూపీఎస్సీ చైర్మన్గా రాజీనామా చేసిన వ్యక్తి ఎవరు, ఇలాంటి నేపథ్యం మనం చూసుకోవాలని మనోజ్ సోని. సో మనోజ్ సోని యూపీఎస్సీ చైర్మన్గా ఉన్న ఇతను తను రాజీనామా చేయడం జరిగింది.
సో మనకు జాతీయ కుటుంబ వినియోగ వ్యయ సర్వే 2022-23ని విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన విశేషాలు ఆల్రెడీ మనకి ఒకసారి డిస్కస్ చేసాం, మరొకసారి ఆర్టికల్ రూపంలో రావడం జరిగింది. మరొకసారి ఎగ్జామ్కి ఉపయోగపడే విధంగా చూసుకుందాం. అంటే 2022 ఆగస్టు నుంచి 2023 జూలై వరకు దేశంలో 2 లక్షల కుటుంబాల సంబంధించినటువంటి వాళ్ళని అధ్యయనం చేయడం జరిగింది అనమాట. దేశవ్యాప్తంగా చేసుకొని ఒక యావరేజ్గా ఒక డీటెయిల్ ఒక ఇన్ఫర్మేషన్కి వచ్చారు. అంటే జాతీయ కుటుంబ వినియోగ వ్యయ సర్వే అంటే ఒక కుటుంబం అనేది జాతీయ స్థాయిలో పట్టణ ప్రాంతంలో ఎంత ఖర్చు అవుతుంది, లేకపోతే గ్రామీణ ప్రాంతంలో ఎంత ఖర్చు చేస్తున్నారు అనేది ప్రధానమైన ఉద్దేశం అనమాట. ఇక్కడ చూసినట్లయితే జాతీయ సగటు నెలవారీ వ్యయం అంటే జాతీయ సగటు నెలవారీ వ్యయం ఒక కుటుంబంలో 2011-12లో గ్రామీణ ప్రాంతంలో 1430 రూపాయలు ఖర్చు చేస్తే 2011-12లో పట్టణంలో 2630 రూపాయలు ఖర్చు చేశారు. అదే 2022-23లో గ్రామీణ ప్రాంతంలో 3773 రూపాయలు ఖర్చు చేస్తే 2022-23లో పట్టణంలో 6459 రూపాయలు ఖర్చు చేయడం జరిగిందనమాట. మరి అదే జాతీయ నెలవారీ కుటుంబ ఖర్చులు చూసినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో ఆహారానికి 1750 రూపాయలు ఖర్చు చేస్తే ఆహారేతర కార్యక్రమాలకి 2023 రూపాయలు ఖర్చు చేస్తున్నారు. అదే పట్టణ ప్రాంతంలో ఆహారానికి 2530 రూపాయలు ఖర్చు చేస్తే ఆహారేతర కార్యక్రమాలకి 3929 రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఇది మనకు ఒక కరెంట్ ఎకనామిక్ పాయింట్ ఆఫ్లో చాలా ఇంపార్టెంట్గా ఉంటుందండి. సో ఎందుకోసం ఈ సంబంధించిన విషయాలు మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఏంటంటే ఇక్కడ అంటే గ్రామీణ ప్రాంతాల్లో 2022-23 2022-23 2022-23లో గ్రామీణ ప్రాంతంలో సగటు కుటుంబ వ్యయం ఎంత, ఒక నెలవారీ ఖర్చు ఎంత అంటే 3773 రూపాయలు. అదే పట్టణ ప్రాంతంలో చూసినట్లయితే 6459 రూపాయలు ఉన్నాయండి. ఓన్లీ గ్రామీణ ప్రాంతాల్లో ఆహారం గురించి చేసే ఖర్చు వచ్చేసి 1750 రూపాయలు, అంటే 3773 రూపాయలలో సో 1750 రూపాయలు సో ఆహారం గురించి ఖర్చు చేస్తున్నారు ఎక్కడంటే గ్రామీణ ప్రాంతాల్లో. అదే పట్టణ ప్రాంతాల్లో మనకు 6459 రూపాయలు మనకి ఏంటంటే ఒక పట్టణంలో సగటున ఖర్చు చేస్తే అందులో ఆహారం పైన 2530 రూపాయలు ఖర్చు చేస్తున్నారు అన్నమాట. సో ఈ డీటెయిల్స్ మనకి ఈ రెండు నెంబర్స్ చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. మిగతా వాటిని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్. నెక్స్ట్ వచ్చేసి మనకి భారత ఫుట్బాల్ ప్రధాన కోచ్గా మనలో మార్కెస్ నియమితులు కావడం జరిగిందండి. మనలో మార్కెస్ వీరు మనకు స్పెయిన్ దేశం చెందినవారు మనలో మార్కెస్. అంతేకాకుండా ఇండియన్ సూపర్ లీగ్లో కూడా ఇండియన్ సూపర్ లీగ్ అని చెప్పేసి మనకి దేశవాళీ సంబంధించినటువంటి ఒక ఫుట్బాల్ టోర్నమెంట్ జరుగుతూ ఉంటాయి. ఐఎస్ఎల్ అని చెప్పేసి అంటాం. ఐఎస్ఎల్ అంటే ఏంటంటే ఇండియన్ సూపర్ లీగ్ అని చెప్పేసి అంటాం. మరి ఇండియన్ సూపర్ లీగ్లో కానీ ఇండియన్ సూపర్ లీగ్లో ఇండియన్ సూపర్ లీగ్ అని చెప్పేసి అంటాం. మరి ఇండియన్ సూపర్ లీగ్లో సో వీరు హైదరాబాద్ ఫుట్బాల్ క్లబ్కి 2020-23 సంవత్సరానికి వీరు కోచ్గా పనిచేయడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుతం గోవా ఫుట్బాల్ క్లబ్కి కోచ్గా కూడా కొనసాగుతున్నాడు ఇండియన్ సూపర్ లీగ్. దాంతో పాటుగా మన భారత ఫుట్బాల్ జట్టుకి ప్రధాన కోచ్గా కూడా పనిచేస్తారని చెప్పేసి వీరు ఒక సంబంధించిన కమిట్మెంట్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పటివరకు భారత ఫుట్బాల్ కోచ్గా ఇగోర్ స్టిమాక్ ఉండేవారు. ఇగోర్ స్టిమాక్ స్థానంలో భారత ఫుట్బాల్ జట్టుకి ప్రధాన కోచ్గా నియమితులైన మనోలో మార్కెజ్ సో ఏ దేశానికి చెందినవారు అంటే స్పెయిన్ దేశానికి చెందినవారు. మరి ప్రజెంట్ మన భారత ఫుట్బాల్ టీంకి విశేష సేవలు అందించి ఒక 2 దశాబ్దాలకు పైగా మన భారత ఫుట్బాల్ టీంలో క్రీడాకారుడిగా ఉండి సో మరి ఒక 151 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడి 94 అంతర్జాతీయ గోల్ చేసినటువంటి సో ఒక మనకి ఎవరైనా వారే సునీల్ ఛెత్రి ఇటీవల కాలంలో రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. మరి సునీల్ ఛెత్రి తర్వాత మన భారత ఫుట్బాల్ టీంకి ప్రజెంట్ క్యాప్టెన్గా ఉన్నవారు ఎవరు నియమితులు కావడం జరిగిందంటే గురుప్రీత్ సింగ్ అండి. ఎవరండి? గురుప్రీత్ సింగ్ ప్రజెంట్ మన భారత పురుషుల ఫుట్బాల్ టీంకి క్యాప్టెన్గా ఉండడం జరిగింది అనమాట. సో ఇది ఇంపార్టెంట్గా చూసుకోవాలి. భారత ఫుట్బాల్ జట్టు ప్రధాన కోచ్గా నియమితులైన వారు ఎవరంటే మనోలో మార్క్వేజ్. మనోలో మార్క్వేజ్ ఏ దేశం అంటే స్పెయిన్ దేశం అండి. మనకు స్పెయిన్ ఇటీవల న్యూస్లో ఉంది. ఎలా న్యూస్లో ఉందంటే యూరో కప్ అనే ఫుట్బాల్ కప్ 2024 ఎవరు గెలవడం జరిగిందంటే స్పెయిన్ గెలవడం జరిగింది. నాలుగోసారి ఎవరిపైన అంటే ఇంగ్లాండ్ పైన గెలవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి 46వ యునెస్కో ప్రపంచ హెరిటేజ్ కమిటీ సమావేశం. సో మరి జూలై 21 అంటే ఈ రోజున ప్రారంభమవుతుంది. జూలై 21 నుండి 31 2024లో మరి ఢిల్లీలో ఇది ప్రారంభమవుతుంది, ఢిల్లీలో జరుగుతుంది ఈ 10 రోజుల పాటు. మరి యునెస్కో డైరెక్టర్ జనరల్తో పాటు 150 దేశాలకు చెందినటువంటి 2000 మంది ప్రతినిధులు హాజరవుతున్నారు. మరి యునెస్కో డైరెక్టర్ జనరల్ ఎవరంటే వారే అడ్రీ అజౌలే. సో ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి అడ్రీ అజౌలే సో యునెస్కోకి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. మరి యునెస్కో వారసత్వ కట్టడాల జాబితాలో చేర్చడానికి వచ్చినటువంటి 27 నామినేషన్లను పరిశీలించడంతో పాటుగా ఆల్రెడీ యునెస్కో చేత ప్రపంచ వారసత్వ సంపదలుగా ప్రకటించబడ్డ 124 కట్టడాల పరిరక్షణ నివేదికలపైన కూడా అధ్యయనం చేయడం జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్ చెప్తున్న పాయింట్. సో మరి కొత్త ప్రతిపాదనలో మన దేశం నుంచని అస్సాంకు చెందినటువంటి మొయిదామ్స్ కూడా ఉందన్న. మొయిదామ్స్ అని చెప్పేసి ఒక సంబంధించిన ఒక సాంస్కృతిక వారసత్వ కట్టడం అనేది, ఒక హిస్టారికల్ మాన్యుమెంట్ అనేది, ఒక చారిత్రక కట్టడం అనేది మనకు న్యూస్లో ఉంది. అది మొయిదామ్స్. కొన్ని కొన్ని పేపర్లు ఆల్రెడీ మొయిదామ్స్కి యునెస్కో ఒక ప్రపంచ వారసత్వ సంపదగా ప్రకటించినట్లు వచ్చింది. మనం ప్రకటించిన తర్వాత మనం డిస్కస్ చేద్దామండి అధికారికంగా. సో మరి 46వ యునెస్కో ప్రపంచ హెరిటేజ్ కమిటీ సమావేశం అనేది సో ఎక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది అండ్ ఎవరు వచ్చారు? మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు దీన్ని ప్రారంభించబోతున్నారు. ఆల్రెడీ మన భారతదేశంలో అయితే యునెస్కో చేత గుర్తించబడ్డ 42 ప్రపంచ వారసత్వ ప్రాంతాలు మనకు ఉన్నాయి. సో గతంలోనే మనకి శాంతినికేతన్ కానివ్వండి, లేకపోతే శాంతినికేతన్తో పాటుగా మనకి హొయసాలుల ఆలయాలు వీటిని కూడా గుర్తించడం జరిగింది యునెస్కో. మరి ఈ సంవత్సరం మరి గుర్తించారో మనం చూద్దామండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. యునెస్కో అంటే అబ్రివేషన్ అడుగుతుంది. యునెస్కో అనగా United Nations Educational Scientific Cultural Organization అని చెప్పేసి అంటాం. సో యునెస్కో కమిటీ సమావేశం పూర్తయిన తర్వాత సో ఎన్ని యునెస్కో వారసత్వ సంపదలు ప్రకటిస్తారు, ఏ రాష్ట్రానికి చెందినవి, ఏ విభాగంలో దాన్ని చేర్చడం జరిగింది, ఇలాంటి అన్ని విషయాలపైన మనం డిస్కస్ చేద్దాం. యాక్చువల్గా యునెస్కో అనేది ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదంటే ఇది ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో ఉంటుంది. కానీ వార్షిక సమావేశాలు మాత్రం వివిధ ప్రాంతాలు నిర్వహిస్తుంది. ఇది ఒక ప్రపంచ వారసత్వ కమిటీ పేరుతో వివిధ ప్రతి సంవత్సరానికి ఒకసారి ఒక దేశంలో సమావేశం అవుతూ ఉంటుంది. లాస్ట్ టైం అయితే 45వ యునెస్కో వార్షికోత్సవ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ సమావేశం అనేది సౌదీ అరేబియాలోని, ఇక్కడ సౌదీ అరేబియాలోని రియాద్లో జరిగిందండి. సౌదీ అరేబియాలోని రియాద్లో నిర్వహించుకోవడం జరిగింది. అప్పుడే కదా మన పశ్చిమ బెంగాల్లోని శాంతినికేతన్ని, కర్ణాటకలోని హొయసాలు ఆలయాలని ఈ మూడింటిని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదలో ప్రకటించడం జరిగిందనమాట. 2050 సంవత్సరం నాటికి మానవుల సగటు ఆయుర్దాయం పెరుగుతున్నదన్న ఒక లాన్సెట్ అధ్యయనం. లాన్సెట్ అని ఒక సంబంధించిన మ్యాగజైన్ ఉంటుంది. ఆ మ్యాగజైన్తో పాటు వాళ్ళు ఒక పరిశోధన సంస్థ అన్నమాట. వాళ్ళు శాస్త్రీయంగా అధ్యయనం చేయడంలో చాలా ఫేమస్ అయ్యారు. సో 2050 సంవత్సరం నాటికి మానవుల సగటు ఆయుర్దాయం అనేది పెరుగుతుందని చెప్పేసి లాన్సెట్ అధ్యయనం చేస్తుంది. ఎలా అధ్యయనం చేసిందంటే స్త్రీ పురుషుల జీవితకాలం అనేది 73.6 సంవత్సరాలు. అంటే ఒక్కొక్క దగ్గర ఒక ప్రాంతంలో ఉంది. ఇప్పుడు జపాన్ ఉంది, ప్రపంచంలోనే ఎక్కువ ఆయుర్దాయం ఉన్నటువంటి దేశం ఏదంటే ఏ ప్రజలు అంటే జపాన్ ప్రజలు. అక్కడ 82 సంవత్సరాలు బతుకుతున్నారు. అట్లా అయితే సగటును మాత్రం చూసినట్లయితే ప్రపంచ సగటు యొక్క స్త్రీ పురుషుల జీవితకాలం ప్రజెంట్ ఏంటంటే 73.6 సంవత్సరాలు ఉంది. కానీ 2050 నాటికి 78.1 సంవత్సరాలకు పెరుగుతాయి అనమాట సగటు ఆయుర్దాయం. ఒకటి సగటున అంతమంది అంత బతుకుతున్నారు, అంత అంత అన్ని సంవత్సరాలు బతుకుతారు. ఎందుకు మరి ఈ జీవితకాలం పెరిగింది అంటే ఒకటి ఏంటంటే ఆరోగ్యం విషయంలో, ఆరోగ్యం విషయంలో మనకి ఎన్నో వ్యాక్సిన్స్ వచ్చినాయి, ఎన్నో ఆహారపు అలవాట్లు మారిపోతున్నాయి, ఆరోగ్యం పైన అవేర్నెస్ వచ్చింది, తర్వాత వివిధ రోగాలకు మందులు వచ్చినాయి, చికిత్సలు వచ్చినాయి. తద్వారా ఈ యొక్క సగటు ఆయుర్దాయం పెరిగిందని చెప్పేసి లాన్సెట్ అధ్యయనం చెప్తుంది అనమాట. ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసి మరొక విషయం అండి, ఇక్కడ వెరీ ఇంపార్టెంట్. మనం నిన్నగాక మొన్న 2 డేస్ బ్యాక్ కూడా డిస్కస్ చేసినాం. అంటార్క్టికా అండ్ భారత్ మధ్య కూడా మనకి ఏంటంటే కలిసే ఉండేది అని చెప్పేసి ఈ ప్రాంతం అని చెప్పేసి మనం ఒక అధ్యయనం చేయడం జరిగింది మన హైదరాబాద్కి చెందినటువంటి ఎన్జిఆర్ఏ సంస్థ వాళ్ళు. అదేవిధంగా ఇక్కడ కూడా ఏంటంటే ఇది స్వీడన్ దేశానికి చెందినటువంటి ఉప్పాసల యూనివర్సిటీ అండ్ యూకేకి చెందినటువంటి డెర్బీ యూనివర్సిటీకి ఈ భూగర్భ శాస్త్రవేత్తలు ఒకటి కనిపెట్టడం జరిగింది. ఏంటంటే కెనడా దేశం మధ్య, ఓకేనా, కెనడా దేశం మధ్య, ఓకేనా, కెనడా దేశం మధ్య మరియు ఇక్కడ మనం చూడొచ్చు కెనడా దేశం మధ్య అండ్ గ్రీన్లాండ్స్ మధ్య అతిపెద్ద ద్వీపంగా ఉంటుందండి గ్రీన్లాండ్. ఈ మధ్య ఒక చిన్న ఖండం ఉంది. ఈ చిన్న ఖండం అనేది 406 కిలోమీటర్ల పొడవుతో చిన్న ఖండం ఉంది. డేవిడ్ జలసంధి కిందనే సూక్ష్మఖండం ఉంది 6 కోట్ల సంవత్సరాల క్రితం అని చెప్పేసి ఈ ఉప్పాసల యూనివర్సిటీ అండ్ డెర్బీ యూనివర్సిటీ వాళ్ళు ఒక భూగర్భ శాస్త్రవేత్తలు వాళ్ళు ఒక పరిశోధన చేయడం జరిగింది. ఇటీవల కాలంలో ఈ క్రింది ఏ రెండు దేశాల మధ్య ప్రాంతాల మధ్య ఒక చిన్న ఖండం ఉంది చెప్పి కనిపెట్టారంటే కెనడా, గ్రీన్లాండ్. అది కనిపెట్టినటువంటి ఆ సంబంధ విశ్వవిద్యాలయం వారు శాస్త్రవేత్తలు ఎవరు, ఎక్కడ కనిపెట్టడం జరిగింది ఆ ప్రాంతం ఇక్కడ ఇంపార్టెన్స్గా చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవ్వండి మనకి జూలై 21, 2024లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అండి. Thank you friends and all the best.